ఆ టాపిక్ అయిపోయింది. మన ప్రజెంట్ లేకి వస్తాం, ప్రజెంట్ లేకి వస్తాం. ఆ ఫోటోలు తేమ్మా ఒకసారి. అసలు ఈ బ్రాండ్ ఎప్పుడైనా ఫోటోలు ఎప్పుడైనా చూసినారా మీరు? సుమో అంట ఎప్పుడైనా చూసినారా? కేరళ మాల్ట్ అంట ఎప్పుడైనా చూసినారా? షార్ట్ విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? బెంగళూరు విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? మళ్ళీ పక్కనే బాగుంటుందని మళ్ళీ బెంగళూరు బ్రాంది ఎప్పుడైనా చూసినారా? రాయల్ ల్యాన్సర్ విస్కీ అంటే ఎప్పుడైనా విన్నారా? ఓల్డ్ క్లబ్ అంట ఇంకొకటి ఎప్పుడైనా చూసినారా? ఓల్డ్ క్లబ్ అంటే ఎప్పుడైనా చూసినారా? లేదా గుడ్ ఫ్రెండ్స్, గుడ్ ఫ్రెండ్స్ అంట ఎప్పుడైనా విన్నారా? నేను అడుగుతా ఉన్నది ఒకటే, ఎప్పుడు చూడని బ్రాండ్లు కావా ఇవన్నీ అడుగుతా ఉన్నా. ఏ శాస్త్రీయత ఆధారంగా ఈ ఆర్డర్లు ప్లేస్ చేస్తా ఉన్నానని అడుగుతా ఉన్నా. ఇవన్నీ ప్రైవేట్ మాఫియా చేత, తన ప్రైవేట్ షాపులు, తన ప్రైవేట్ మాఫియా చేత తనకు కావలసిన డిస్టిలరీలకు మేలు చేసేందుకోసం తన ఆర్డర్ ప్లేస్ చేస్తా ఉన్నాడు, ఇండెంట్ ఇండెంట్ ప్లేస్ చేస్తా ఉన్నాడు, ఆర్డర్లు ఇస్తా ఉన్నాడు. ఇలాంటి ఊరు పేరు లేని బ్రాండ్లు కావాలని ఎవరైనా అడుగుతారా? నేను అడుగుతాను ఒకటే. ఇంకొకటి చూద్దాం. తాను వస్తే ధరలు తగ్గిస్తామన్నాడు, తాను వస్తే ధరలు తగ్గిస్తామన్నాడు. తగ్గించింది లేదు కానీ తగ్గించింది లేదు కానీ తీరా షాపులన్నీ తన ప్రైవేట్ మాఫియాకు చేతుల్లో పెట్టిన తర్వాత, ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇచ్చే కమిషన్ పెంచినాడు. ఇది స్కామ్ కాదా అని అడుగుతా ఉన్నా. ప్రైవేట్ మాఫియాకు షాపులన్నీ అప్పచెప్పిన తర్వాత ఈక మునుపు లేదు, తర్వాత కమిషన్ పెంచినాడు. స్కామ్ కాకపోతే ఏందని అడుగుతా ఉన్నా. ఎంఆర్పి కన్నా అధిక ధరకు నేను అడుగుతాను, ఇంతమంది విలేకరులు ఉన్నారు, పోండి గ్రామాలకు పోండి, బెల్ట్ షాపులకు పోండి, ఆడికి పోండి, ఈటికి పోండి, ఎతకండి, ఎక్కడైనా ఎంఆర్పి రేటుకి కూడా నమ్ముతున్నాడేమో కనుక్కోండి. అది స్కామ్ కాదా అని అడుగుతాను. ఫస్ట్ టైం హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు జరగల, తొంభై తొమ్మిదికే లిక్కర్ అని చెప్పి ఇస్తానని చెప్పి ఏకంగా లిక్కర్ క్వాలిటీని తగ్గించి, ఇంతకు ముందున్న లిక్కర్ క్వాలిటీ కన్నా ఇంకొక ఒక లెవెల్ తగ్గించి క్వాలిటీ ఈరోజు లిక్కర్ అమ్ముతున్నారు. పాత రేట్లు పాత క్వాలిటీ కట్టాగే పెట్టి కొత్త లిక్కర్ మళ్ళీ క్వాలిటీ తగ్గించి తొంభై తొమ్మిదికి అమ్ముతున్నాడు. అది కూడా పక్కన రాష్ట్రాల్లో పది రూపాయలు తక్కువ. మళ్ళా ఆ చీప్ లిక్కర్ కూడా, ఆ చీపెస్ట్ చీప్ లిక్కర్ కూడా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు ఇప్పుడు ఈ లిక్కర్కు సంబంధించి టోటల్గా అదేది మరి కాదు కాదు లిక్కర్కి సంబంధించిన మన నోట్ పబ్లిక్ డొమైన్లో పెడతా ఉన్నాం. ఈరోజు నేను మాట్లాడిన ప్రతి మాటలు వైఎస్ఆర్సీపీ నా హ్యాష్ ట్యాగ్తో నా పర్సనల్ ట్విట్టర్లోనూ పెట్టేసేయండి, వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ హ్యాండిల్లోనూ పెట్టేసేయండి. This is being uploaded. Factual position with respect to A P liquor policy during Y S R C P regime. ఈ మొత్తం ఇరవై పేజీల డాక్యుమెంటు పేజీ నెంబర్లు రాసి చూస్తే ఇరవై పేజీలో ఇరవై రెండు పేజీలో ఉంటుంది అన్నమాట. కానీ పే పేజీ నెంబర్లు రాసే అప్లోడ్ చేసేటప్పుడు పేజీ నెంబర్లు రాసి పెట్టించండి.
మొత్తం డాక్యుమెంట్ వైఎస్ఆర్సీపీ వెబ్సైట్లోను, హ్యాండిల్లోను, ట్విట్టర్ హ్యాండిల్లోను, నా పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్లోను, రెండిట్లోనూ కూడా this entire document will be placed. ఎవరైనా కూడా ఈ సబ్జెక్ట్ మీద తెలుసుకోవాలనుకుంటే, నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటే, మీకున్న వేరియస్ డౌట్స్ ఈరోజు నేను చాలా సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇంగ్లీష్లో కూడా అండర్స్టాండింగ్ కోసం this copy will be put up in the Y S in Y S R C P Twitter handle and and also my own personal Twitter handle. This entire clarification explaining all everything whatever I've just spoken with all those facts and figures and evidences. So ఇది ఎవరికైనా కూడా ఇంక్విజిటివ్నెస్ ఉన్న వాళ్ళందరూ కూడా my request to you is please download this document. Similarly ఇంకొక డాక్యుమెంట్ కూడా డౌన్లోడ్ చే ఇంకొక డాక్యుమెంట్ కూడా వైఎస్ఆర్సిపి ట్విట్టర్ హ్యాండిల్లోను, వైఎస్ఆర్సిపి ఇది కూడా ఇంగ్లీష్ కాపీ కూడా పెట్టండి, ఇది కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు కాపీలు పెట్టండి. ఇది మద్యం, this is ఇది లిక్కర్ మీద రెండు English copy and English version and Telugu version download Y S R C P Twitter హ్యాండిల్లోను, నా నా పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్లోనూ పెడతా ఉన్నాము. సిమిలర్లీ రెడ్ బుక్ మీద కూడా, రెడ్ బుక్ రాజ్యాంగం మీద కూడా, సిమిలర్లీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మీద కూడా నా ట్విట్టర్ హ్యాండిల్లోను, నా పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్లోను, వైఎస్ఆర్సిపి వెబ్సైట్ హ్యాండిల్లోనూ కూడా ఈ రెడ్ బుక్ మీద కూడా ఇది కూడా English version and English version and Telugu versions రెండు కూడా ఇవి కూడా పెడతా ఉన్నాం. ఈ కాపీస్ కూడా చూస్తే చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో హత్యలు మూడు వందల తొంభై.